సరేనా? మాది వచ్చి 11వ వార్డు, షకీలా మేడం గ్రూప్కి సమైక్య, ఎస్కే సమైక్య.
11వ వార్డు RP.
ఆమె వచ్చి గ్రూపులో సైకిల్ తీసుకోమని చెప్పినారు. చెప్తే మాకు వద్దు, సౌకర్యం లేదు కట్టేదానికి అంటే, లేదు తీసుకోవాల్సిందే అని చెప్పినారు. అందుకనేసి నేను వద్దు, మాకు సౌకర్యం లేదు, కట్టము, మా వల్ల కాదు అనేసి చెప్పినాము. అయినా కూడా ఇది చేసుకొని లేదు తీసుకోవాల్సిందే, లేదంటే లోన్ ఇవ్వము మీకు, లోన్ ఇవ్వము, ఇస్తేనే తీసుకుంటే సైకిల్ తీసుకుంటే లోన్ ఇస్తాం, లేదంటే ఇచ్చలేదు, ఈ అమ్మాయికి లోన్ ఇవ్వకండి, నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, వైబ్రేషన్ వచ్చేస్తుంది. అప్పుడు నా పిల్లలకి ఏమైనా అయిపోయింటే ఆ రోజు నాకు చాలా హెల్త్ ప్రాబ్లం అయిపోయింది, ఇచ్చలేదు అని చెప్తున్నారు. ఆయన ఉండే వాళ్ళకే ఇస్తారు గ్రూప్లో, నాకు మాత్రం లోన్ ఇవ్వడం లేదు.
దీనిపైన ఏ లోన్ కూడా అప్లై చేయనివ్వదంట. దీనిపైన ఏ లోన్ కూడా దీనిపైన ఏ లోన్ కూడా అప్లై చేయనివ్వను, అది ఇది అంటున్నారు.
దానికి నాకు న్యాయం జరగాలి.
సేమ్ మీ అక్క దగ్గర కూడా మా లోను 1,25,000 లోన్కి 1,200 దాకా ఎక్స్ట్రా క్యాష్ కూడా తీసుకున్నారు. మళ్ళీ మామూలుగా రాసే కూడా ఇస్తారు, అది వాళ్ళ జీతం కాకుండా సపరేట్గా ఇస్తున్నారు. వాళ్ళు ఎట్లుందో ఏమో, 10 మంది సభ్యులు ఏ విధంగా అయితే పోతామో సేమ్ మా సిస్టర్ కూడా అట్లనే పోయింది. మెయిన్ ఇప్పుడు కంప్లైంట్ చేస్తుంది ఏమంటే ఆ సైకిల్ గురించి ఒక ఎత్తు అంటే ర్యాగింగ్ చేస్తూ మాట్లాడింది. ఆ రోజు ఏమైనా అయ్యింటే, ఒకవేళ ఇబ్బందిగా ఏమైనా అయ్యింటే
ఒక గంట టైం రాగింగ్ చేస్తుంది.
ఏం చేశారు అక్క?
ఏమి నీకు కట్టేదానికి యోగ్యత లేనప్పుడు లోన్ ఎందుకు తీసుకున్నావు, ఇప్పుడు నీకు లోన్లు ఇచ్చలేదు, నీకు అంత యోగ్యత లేనప్పుడు నీకు ఇచ్చలేదు, ఈ అమ్మకి ఇవ్వకండి లోను అనేసి చెప్తుంది.
వీళ్ళు చాలా మనస్తాపంలోనే అయింది ఆ రోజు.
చాలా బేజారైపోయింది నాకు, హెల్త్ ప్రాబ్లం వేరే ఉంది, షుగర్ ఉంది నాకు. ఇంట్లో మాకేమైపోతే మా పిల్లలు, మా ఆయన ఆటో డ్రైవరు, ఆయన రాలేదు, నేను ఒక్కతే వచ్చినాను.
ఆటో డ్రైవర్
కానీ బాగానే ఉన్నింది కదా ఇక్కడ ఒక గంట టైం, ఇంటికి వచ్చి ఏమైపోయింది అనేసి అడుగుతుంది ఆమె చెప్తే అట్లంటా ఉంది.
ఇంటికి వచ్చి ఏడ్చింది ఇట్లంతా చెప్పి, ఎందుకు మా ఏమైంది అంటే, ఏమి ఒక గంట దాకా బాగానే ఉన్నారు కదా, ఏం లేదా బాగానే ఉండింది, ఏమంత మాత్రం చెప్పకూడదా అది ఇది అని.
మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను 3 రోజులుగా నేను.
అంటే మనుషుల్ని బట్టి పోతా ఉన్నారండి. 10 మంది ఒకవేళ సభ్యులు కూడా ఏమన్నా సభ్యుల ముందు అంటే సభ్యులు వేరే వాళ్ళు కంప్లైంట్ చేసేకపోతే కూడా వేరే వాళ్ళు ఎవరు పెడతారు ఆయన సైను, నాకు అగేనెస్ట్గా ఎవరు మాట్లాడతారులే అని ధైర్యం ఉండాలి. ఇప్పుడు అక్కడ ఉండే సభ్యులు కూడా ఏం అంటే 10 మంది సభ్యులు ఏం చేస్తున్నారంటే ఆయనకి భయపడో లేకపోతే ఆయనకి ఏదో సంథింగ్ మాకు లోన్లు రావు అని ఆయనకి అగేనెస్ట్గా చెప్పి కూడా ఎవరు ముందుకు రావడం లేదు. నిన్న వచ్చి బాబా సార్తో కూడా మాట్లాడినాం మేము, ఇదే మున్సిపల్ ఆఫీస్లో కూడా మాట్లాడినాము. ఇదేదో మాకు కొంచెం మా సిస్టర్ అయితే చాలా ఆవేదనకు గురైంది, మనస్తాపానికి లోనయింది.
మేము పేదవాళ్ళు గ్రూప్లో తీసుకున్నాము,
ఈ సమస్యను పరిష్కరించాలా, మెయిన్ అది ఖండించాలా. అది ఏది ఈ 1200 1000 నుంచి 1500 తీసుకునేది అవంతా ఏదో వాళ్ళు తృప్తిగా ఇమ్మని చెప్పడము అట్లా ఏదో వాళ్ళు ఇస్తే తీసుకొని లేదని చెప్పారు, కండిషన్ కూడా తీసుకుంటా ఉన్నారు. అవంతా చేయకూడదు. మా సిస్టర్ జరిగిన ఏ అందరూ మహిళలు కూడా నా సిస్టర్సే, నా సిస్టర్ జరిగిన న్యాయము ఎవరికి కూడా జరగకూడదు.
మాకు జరిగినట్లు ఎవరికి జరగకూడదు సార్, అన్యాయం జరుగుతూ ఉంది.
అది మెయిన్, అది అన్యాయం జరుగుతూ ఉంది. కాకపోతే మాట్లాడి ఇప్పుడు సంఘమిత్ర అనేది ఎందుకు గ్రూప్లో సభ్యులకి హెల్ప్ చేసేకి, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించేకి, పరిష్కారం చేసే వాళ్ళే ఈ సమస్యను తెస్తా ఉన్నారు. అడిగితే ఇంతే అది సమస్య మాట్లాడుతున్నట్టు ఏకవచనంతో భలే మాట్లాడినారు, ఫుల్ ఏకవచనంతోనే మాట్లాడుతారు. ఇప్పుడు సభ్యులు అయితే నువ్వు ఎంత నీకు ఆ
అది ఏమన్నారు చెప్పండి.
యోగ్యత లేనప్పుడు నువ్వు లోన్లు ఇవ్వము మీకు కట్టేదానికి పేదోళ్ళకి.
యోగ్యత లేనప్పుడు నువ్వు ఎందుకు తీసుకుంటావు? ఇప్పుడు పొదుపు అనేది సంఘం అనేది ఎవరికి పెడతారు? లేని వాళ్ళకి, పేదరికం నిర్మూలించేయి. ఒక నెల మీకు మిస్ అయినా కూడా ఇంకొక నెల వాళ్ళకి ఏం చేస్తారు, దానికి ఇంట్రెస్ట్ పే చేస్తాం.
ఇంట్రెస్ట్ వైజ్ కూడా పే చేస్తాం, ఎప్పుడు పెండింగ్ లేదు. ఒకవేళ పెండింగ్ ఉంటే నెక్స్ట్ ఈ మంత్ లేదంటే నెక్స్ట్ మంత్ కడతా ఉన్నారు.
నేను 2 నెలలు పెండింగ్ ఉన్నాను సార్, నాకు హెల్త్ ప్రాబ్లం అయిపోయింది, అందుకనేసి నేను కట్టలేదు.
అది లేనందుకే కదా
మళ్ళీ నేను ఫైన్ వేసి చక్కెర వడ్డీ వేసి కట్టేసినాను సార్ నేను. ఇప్పుడు మళ్ళీ ఆమె కట్టలేదు కట్టలేదు అనేసి చెప్తా ఉంది. నేను కట్టేసి అంత ప్లే చేసి నా వల్ల అయిన కాడికి నేను చేసుకున్నాను. ఇప్పుడు గ్రూప్లో డబ్బులు ఇచ్చేదానికి ఉండే వాళ్ళకే ఇస్తారు, లేని వాళ్ళకి ఇచ్చేయలేదు. ఇప్పుడు మేము ఎందుకు సార్ గ్రూప్లో ఉండేది? అందుకనేసి ఉండే వాళ్ళు చూసి చూసి ఇస్తా ఉంటే ఎట్లా అది మేము ఇచ్చేయలేదు అంటుంది
వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి ఇచ్చుకుంటా, వేరే వాళ్ళకి కొద్దిగా మనం అణిగి మణిగి ఉండే వాళ్ళకి బాగా నొక్కేస్తారనమాట. మనం ఏమైనా క్వశ్చన్స్ చేస్తే నువ్వే నాకు క్వశ్చన్ వేస్తావా, నువ్వు నాకేం అడిగిందంట.
అనేసి అడిగింది. ఏం నువ్వు నాకు ఆన్సర్ క్వశ్చన్ వేసేది?
ఇప్పుడు ఏదైనా క్వశ్చన్స్ వేయకూడదా, అడగకూడదా? అడిగితే తప్పేంటి? లేదా వాళ్ళు వచ్చి లేడీస్ వచ్చి మాకు జెంట్స్ చెప్తారు. జెంట్స్ ఏమంటారంటే జెంట్స్ మాట్లాడకూడదు గ్రూప్లో, జెంట్స్ మాట్లాడొద్దండి అని చెప్తారు. కరెక్టే మాట్లాడము మనమేం వాళ్ళతో ఏమి అసభ్యంగా నీతి లేకుండా మాట్లాడము, బాగానే మాట్లాడతాం. వాళ్ళకి కొంతమంది లేడీస్ మాట్లాడేకి వస్తుంది, కొంతమందికి రాదు. అప్పుడు మేము మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడేది? ఈ అన్యాయం ఎవరు పరిష్కరించేది?
నేను 3 రోజులుగా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను సార్.
మాకు ఇక్కడ మా సిస్టర్కి అన్యాయం జరిగింది, దీనికి న్యాయం చేయాలి అంతే.
వీళ్ళకి చెప్పారా?
నేను నిన్న బాబా సార్తో మాట్లాడినాను.
ఏమన్నాడు?
బాబా సార్ ఒకటి అన్నారు, ఆ సైకిల్స్ తీసుకోవాలని చెప్పాం కానీ అది మీ ఇష్టం అని చెప్పినారు. మీరు ఏదో ఒకటి చెప్పండి, మళ్ళీ కూడా చెప్పండి అని. సార్ ఇక్కడ సైకిల్ అయితే విషయం కాదండి, ఆ ఈ సైకిల్ రిజిస్ట్రేషన్ కాదు, ఆయన మాట్లాడే విధానము, ఈ తీసుకుంటున్నారు డబ్బులు, ఇవంతా చాలా ఉన్నాయి ఆయన పట్ల చెప్పేవి. ఇంకా చెప్పుకుంటే పోతే చాలానే ఉంటాయి, చెప్పుకుంటే అర్ధ గంట మాట్లాడచ్చు. కానీ ఇక్కడ జరుగుతూ ఉండే సమస్య ఇది.
ఇప్పుడు నాకు వైబ్రేషన్ వస్తాను సార్, చెప్పేదానికి నా వల్ల కాలేదు. ఇదే సార్ మా పిల్లలు ఉన్నారు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను నేను.
మా సిస్టర్ ఉన్నాయి దీంట్లో. నేను ఓపెన్గా చెప్పాలంటే వాళ్ళు తీసుకుంటా ఉన్నారండి, లంచం తీసుకుంటా ఉన్నారండి. లంచం తీసుకోలేదు నేను పక్కాగా చెప్తాను. మా లేడీస్ కూడా ఉన్నారు, మా మిస్సెస్ కూడా గ్రూప్లో ఉన్నారు, మా వదిన వాళ్ళు ఉన్నారు, మాకు రిలేషన్స్ అంతా గ్రూప్స్లో ఉన్నారు. వాళ్ళని కాబట్టి మీరు సపరేట్గా వాళ్ళు అదే వాళ్ళ ముందర అడిగితే లేదు అని చెప్తారు, వాళ్ళే చెప్తారు. వాళ్ళు ఏమంటారంటే ఏదో మీకు సంతోషంగా ఇవ్వండి అంటారు. కానీ ఇక్కడ డిమాండే జరుగుతూ ఉంది. 1,00,000 1000 రూపాయలని తీస్తూ ఉన్నారు. 1,25,000 1250 తీసున్నారు మా సిస్టర్ దగ్గర, మా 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 మిస్సెస్ దగ్గర కూడా తీసిన్నారు. ఇదంతా ఇట్లా జరుగుతూ ఉన్నాయి. కానీ మళ్ళీ రాసిండేది ఇప్పుడు అప్డేట్ కూడా కాలేదు బుక్స్. ఆ బుక్స్ మనం రాసి 30 రూపాయలు ఇస్తారు. ఆ నెల నెల కూడా అప్డేట్ ఉండవు బుక్కులు. మళ్ళీ రాసిస్తాము, వచ్చే నెల రాసుకుంటాం, ఇవి కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది మా గ్రూప్ అనే కాదండి, మీరు ఏ గ్రూప్ అయినా మీరు ఎంక్వైరీ చేసుకోండి. మీరు పర్సనల్గా ఎంక్వైరీ చేసి కరెక్ట్గా ఉన్నాయని మీకు తెలుసుకొని కూడా నాకు జరిగినది న్యాయమా అన్యాయమే మీరే తేల్చి నాకు న్యాయం చేయాలి. ఇది మన మున్సిపాలిటీ ఆఫీసర్స్ కూడా కొద్దిగా సీరియస్గా తీసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉందండి. ఎందుకంటే ఈ లేడీది చాలా విషయం ఇది చాలా జరుగుతూ ఉన్నది. ఇది
ఇప్పుడు మా పిల్లలు స్కూల్ పోవాలి సార్, నాకు హెల్త్ బాగలేదు, నేను ఇక్కడే ఉన్నాను సార్, 2 రోజులుగా ఇక్కడే ఉన్నాను నేను, హెల్త్ బాగలేకుండా.
ఈ న్యూస్ చేసేకి 2 రోజులుగా వెయిట్ చేస్తున్నాను. అందుకు మీకు ఈ ఛానల్ ద్వారా మాకు ఏదైనా న్యాయం చేయించే అట్లా మా సిస్టర్కి అట్లా న్యాయం చేయించే.